బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
నేడు తెనాలిలో జరగాల్సిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర వాయిదా పడింది. అనారోగ్యంతో పవన్ ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయినప్పటికీ తెనాలి వచ్చేందుకు ప్రయత్నం చేశారు పవన్. ప్రస్తుతం 103 డిగ్రీల జ్వరంతో బాధపడుతున్న పవన్ను వైద్యులు వెళ్ళవద్దని సూచించారు. గత 2-3 రోజులుగా పవన్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నా తెనాలి పర్యటన ఆపకూడదనుకున్నారు. కానీ ఈరోజు మరింత ఇబ్బంది పడుతున్న కారణంగా వాయిదా వేయక తప్పలేదు. రాత్రి పొద్దుపోయాక కూడా వారాహి వాహనం తెనాలి చేరుకోవడం జరిగింది. గత 2 రోజులుగా Janasena PSC chairman Nadendla Manohar helipad ఏర్పాట్లు, పురపాలక సంఘం ఎదురుగా బహిరంగ సభ ఏర్పాట్లు చేశారు. ఈరోజు 12 గంటల సమయంలో కూడా మార్కెట్ సెంటర్కు అలాగే హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళి అన్ని సక్రమంగా ఉన్నది లేనిది పరిశీలించారు. కొన్ని మార్పులు చేర్పులు చేశారు. పవన్ వారాహిలో వచ్చేటప్పుడు రోడ్డు మధ్యలో చెట్లు, వైర్లు అడ్డంకులుగా ఉంటే వాటిని కూడా సరిచేయించారు. ఇవన్నీ కూడా పూర్తి చేసి జనసేన కార్యాలయానికి చేరుకున్న సమయంలో పవన్ కళ్యాణ్ నుండి ఈ సమాచారం అందింది. ఈ విషయంపై నాదెండ్ల మనోహర్ను అడిగినప్పుడు ఎప్పుడు తిరిగి పవన్ కళ్యాణ్ ప్రచార సభ జరిగేది త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. గతంలో పవన్ నందివెలుగు వచ్చినప్పుడు కూడా అనారోగ్యంతోనే ఉన్నారు. అప్పుడు పవన్ చేతికి క్యానులా ఉంచుకొనే వచ్చారు.